అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని పిరికి పిశాచం అనే కథ గురించి చెప్పుకుందాము. ఈ కథ రచించింది మాచిరాజు కామేశ్వరరావు గారు. మునిపల్లెలో ఉండే నీలాంబరం దగ్గర రెండు పాడిగేదెలుండేవి. వాటి పాలమ్మి అతను గుట్టుగా కాపురం చేసుకు వస్తున్నాడు. అయితే ఆ వర్షాకాలం ఏదో జబ్బు చేసి రెండు గేదెలు ఒకే రోజున చనిపోయాయి. నీలాంబరం కుప్పకూలిపోయాడు. వేరే ఆధారం లేక అతను ఊళ్ళో దొరికిన చోట్ల అప్పులు చేశాడు. క్రమంగా అప్పుల వాళ్ళ బాధ ఎక్కువైంది. ఒకనాటి రాత్రి పిల్లలు నిద్రపోయాక నీలాంబరం భార్యతో, నేను ఈ రాత్రే ఎవరికీ చెప్పకుండా పట్నం వెళ్ళిపోతాను. పెళ్లినాటి ఉంగరం మురుగులు అమ్మి ఏదైనా వ్యాపారం ప్రారంభించి ఈ ఊళ్ళో అప్పులు తీర్చగలిగిన నాడే తిరిగి వస్తాను. నేను వచ్చేదాకా నువ్వు మెడలోని పుస్తెలు అమ్మి ఏ ఇళ్లలోనైనా పని చేసుకుంటూ పిల్లల్ని సాకు అన్నాడు దిగులుగా. అతని భార్య కనకం కళ్ళనీళ్లు పెట్టుకొని, నువ్వు లేకుండా ఈ ఊళ్ళో క్షణంసేపు ఉండలేను అన్నది. అలా అనకు, పట్నంలో స్థిరపడేదాకా మిమ్మల్ని ఇక్కడ ఉంచక తప్పదు అన్నాడు నీలాంబరం దిగులుగా. వ్యాపారంలో లాభాలు వచ్చి నువ్వక్కడ స్థిరపడగలవన్న నమ్మకం ఏమిటి? అనుభవం లేని నువ్వు అన్ని విధాలా నష్టపోతే ఏం చేస్తాం? నువ్వు వెళ్ళొద్దు అన్నది కనకం. ఈ మాటలకు నీలాంబరం విసుగ్గా, ఇలా నాకు పిరికిమందు నూరిపోస్తావా అన్నాడు. అంతలో వీధి తలుపునెవరో మెల్లగా తట్టిన శబ్దమైంది. ఎవరు అంటూ వెళ్ళి నీలాంబరం తలుపు తీశాడు. గుమ్మంలో చేతులు కట్టుకుని నిలబడి ఉన్న గూని పిశాచాన్ని చూస్తూనే నీలాంబరం నిలువెల్లా వణికిపోయాడు. జ్వరం మందు, దగ్గుమందు, తలనొప్పి మందుల్లా ఈ పిరికి మందు పిరికితనం పోవడానికేనా అని అడిగింది గూని పిశాచం. నీలాంబరానికి గొంతు పెగలడం లేదు. అక్కడికొచ్చిన కనకం ధైర్యం తెచ్చుకొని, ఈ సంగతి కనుక్కోవడానికి అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టాలా అని అడిగింది. గూని పిశాచం చేతులు జోడించి, అమ్మా తల్లి, నీకు పుణ్యం వస్తుంది. ఆ మందేదో నీ భర్తకు బదులు నాకు పోసి నా పిరికితనం పోగొట్టు. నా బతుకంతా భయంతో గడిచిపోతున్నది. వల్లకాడు వదిలి ఊళ్ళోకి రావడం ఇదే మొదటిసారి. మిగతా పిశాచాలు వల్లకాడు పీకి పందిరేస్తాయి, ఊళ్ళ మీద పడి నానా గోలా చేస్తాయి. నాకు దీపాలు చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి, మనిషిని చూస్తే ఒకే గుండెదడ అన్నది. పిశాచం పిరికితనం సంగతి విని కనకం మరింత ధైర్యం తెచ్చుకొని వంటగదిలోకి వెళ్ళి అంతా పరీక్షగా చూసింది. ఒకచోట ఆమెకు కొద్దిగా చింతపండు, వాముపొడి, ఉప్పు కనిపించాయి. ఆ మూడు కలిపి నీళ్లు పోసి నూరి ఒక గరిటెలో వేసి తెచ్చి, ఇదిగో పిరికిమందు తాగు అన్నది పిశాచంతో.
పిశాచం కళ్ళు మూసుకొని ఆ మందు ఒక్క గుక్కలో తాగేసి తర్వాత చీకట్లోకి చేయి చాపి ఒక మూట తెప్పించి కనకం చేతిలో పెట్టి, నీ వైద్యానికి ప్రతిఫలం అన్నది. కనకం గలగలలాడుతున్న ఆ మూట బరువును అంచనా వేస్తూ వెళ్ళిపోబోతున్న పిశాచంతో, ఆగాగు, ఈ మందు మూడు రోజుల పాటు పుచ్చుకోవలసి ఉంటుంది, రేపు రావడం మరిచిపోకు అన్నది. తరువాత ఆమె దానికి పిరికితనం ఎంత హీనమైనదో, ధైర్యంతో ఎన్ని ఘనకార్యాలు చేయవచ్చో నూరిపోసింది. పిశాచం మరుసటి రోజు వచ్చే విధంగా దానికి ఎందరో సాహసవీరుల కథలు చెప్పి ఉత్సాహపరిచింది. తెల్లవార వస్తుండడంతో పిశాచం నల్లపిల్లిగా మారి నక్కుతూ వల్లకాటికేసి పరుగు తీసింది. అది వెళ్ళిపోగానే భార్యాభర్తలు ఆత్రంగా మూట విప్పి చూశారు. కళ్ళు మిరుమిట్లు గొల్పుతూ బంగారు కాసులు. వాళ్ళు పరమానందభరితులైపోయి ఆ మూటను అటక మీద దాచారు. మర్నాటి రాత్రి పిరికి పిశాచం వచ్చి కనకంతో పిరికి మందు పొయ్యి అన్నది. ఈరోజు దాని గూని కొంత తగ్గినట్లు కనిపించింది. కనకం ముందే సిద్ధం చేసి ఉంచిన మందు దాని చేత తాగించి ఆ రోజు కూడా ఎంతోమంది వీరుల కథలు చెప్పి పిశాచం చేత సంతోషంగా చప్పట్లు చరిపించింది. పిశాచం మరొక మూటను చీకట్లో నుంచి తెప్పించి కనకం చేతిలో పెట్టి గుడ్లగూబగా మారి వల్లకాటికేసి ఎగిరిపోయింది. భార్యాభర్తలు ఆ మూటను కూడా అటక మీద దాచారు. నీలాంబరం భార్యతో, రేపు కూడా మరొక బంగారు కాసుల మూట సంపాదిస్తే ఊళ్ళో అప్పులన్నీ తీర్చేసి మనం హాయిగా పట్నం వెళ్ళవచ్చు. నీలాంటి తెలివిగల భార్య ఉండగా ఇక వ్యాపారంలో నష్టపోతామనే భయమే లేదు అన్నాడు. మూడో రోజు రాత్రి పెద్ద కోలాహలంగా పిశాచం వచ్చి పిరికిమందు గరిటెడు తాగేసింది. ఈరోజు దాని గూని పూర్తిగా పోయింది. చూశావా, నీ గూని కూడా పిరికితనం వల్ల వచ్చిందే. నా మందు పనిచేశాక అది కూడా పోయింది అన్నది కనకం. తరువాత ఆమె దానికి ఎన్నో కథలు చెప్పబోతుండగా పిశాచం, ఈ చచ్చు కబుర్లు వినే తీరిక నాకు లేదు, అవతల వల్లకాట్లో ఎంతో రచ్చ చేయాల్సి ఉంది అన్నది పోబోతూ. కనకం దాన్ని ఆపుతూ, ఈ పూట మూట మాట మర్చిపోయావా అని అడిగింది. ఆ మాటలకు పిశాచం కల్లెర్ర చేసి, నన్నే అడ్డగిస్తావా, ఎంత ధైర్యం నీకు అంటూ నాలుక పొడవగా చాచి అటక మీద భార్యాభర్తలు దాచిన రెండు మూటలు మింగి రాబందులా మారి రెక్కలు టపటపలాడిస్తూ వల్లకాటికేసి ఎగిరిపోయింది. ఇది చూసి నీలాంబరం పెద్దగా కేకపెట్టి మూర్ఛపోయాడు. కనకం అతని ముఖాన నీళ్లు చల్లి పిశాచానికి తానిచ్చిన మందులో విశేషం ఏమీ లేకపోయినా దానికి మందు మీద ఉన్న నమ్మకం తాను చెప్పిన సాహసవీరుల కథలు ఉత్తేజం కలిగించి పిరికితనం పోయేలా చేశాయని గ్రహించింది.
ఈ లోపల నీలాంబరం కేక విని ఇరుగు పొరుగు వాళ్ళు అక్కడికి వచ్చారు. చాలాసేపు ఉపచారాలు చేశాక నీలాంబరం కళ్ళు తెరిచి, కనకం, పిశాచం నీ పిరికి మందు తాగి ఎంత ధైర్యం గుండె బలం తెచ్చుకున్నది, అది మనకిచ్చిన డబ్బంతా ఎత్తుకుపోయినట్టే కదా అన్నాడు. వచ్చిన వాళ్లకు నీలాంబరం మాటలేమీ అర్థం కాలేదు. వాళ్ళు కనకం ద్వారా జరిగినదంతా విని అమితాశ్చర్యం చెందారు. పిరికి పిశాచానికి ఏదో మందు ఇచ్చి కనకం దాని పిరికితనం పోయేలా చేసిందని తెల్లవారేసరికి ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. మర్నాడు కనకం ఇంటి ముందు ముగ్గు పెడుతూ ఉండగా ఒక వృద్ధుడు తన మనవడిని వెంటబెట్టుకొని, చూడు కనకం, నీ దగ్గర పిరికితనం పోగొట్టే మందేదో ఉందని తెలిసింది. వీడు నా మనవడు, వట్టి పిరికి వెధవ, వీడికి ఆ మందిచ్చి సాయపడు అంటూ కనకానికి పది రూపాయలిచ్చాడు. కనకానికి కొందరు మనుషుల్లో ఉండే పిరికి పిశాచాన్ని పారదోలే మందేదో అర్థమైంది. పిరికి వాళ్లను ఉత్సాహపరచడం, వాళ్ళల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం, ఆ పైన నమ్మకం కలిగించడానికి తన వద్ద పిరికి మందు ఉండనే ఉన్నది. సంగతి తెలుసుకున్న నీలాంబరం భార్యతో, ఇదే బావున్నది, ఇక నుంచి పిరికి వాళ్లను ఉత్సాహపరిచే ప్రయత్నంలో నేను నీకు సాయపడతాను. ఇక మిమ్ములను ఈ ఊళ్ళో విడిచిపెట్టి పట్నం వెళ్ళే ప్రసక్తే లేదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ మాటలు కనకానికి ఎంతో ఆనందం కలిగించాయి. ధన్యవాదాలు.